హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బాబాయ్ నేను అయితే చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇగో కొరమైన పిల్లలు అయితే తిరుగుతున్నాయి ఎర్రగా. పడదామని అయితే ఇక్కడికి వచ్చేసరికి కనబడ్డాయి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మా పాటలు మామూలుగా ఉండవు.
మన వాళ్ళకి మా బుర్ర పట్టారు సార్లు తిరగడానికి అట్ట అట్ట బాగానే ఉంటుంది. లోళ్ళకి అట్ట అయితే బాగా తవ్వకుండా ఉండాలి. డైలీ చేశారు.
కాసుకేసి వచ్చి కర్ర కూడా ఇక్కడే ఉంది. పట్టు ఏడు దొరికితే నెంబర్ వన్ పురుగులు దొరుకుతాయి. అమ్మ దొబ్బరా దొబ్బరా, ఎలాంటి ఎర్ర పురుగులు అంటే అలాంటి ఎర్ర పురుగులు దొరకాలి మనకి.
ఈ చేపలు మీరు గట్టిగా ఫోకస్ పెడితే చేపలకి వెళ్తున్నాం ఫ్రెండ్స్ అంటాం. మా వాడు కొరమీన పడేశాడు మామ రోజు. మాకు ఈరోజు నష్టం మామ, ఇంకా వీడియో తీసి వస్తా భయంకర బోర్ ఎవరో వేగ మొత్తం కీకెన్ వ్యాపారం మీరు కీకెన్ కానీ ఫేమస్ వస్తుంది.
అదే ట్రై చేస్తాను. చీకెన్ పని
పర్సనల్ కార్ ఈరోజు పని అవ్వలేదు మామ, ఏమనుకోవద్దు. బొల్లీశ్వరా
అంటే బొల్లి వీడియోస్ తీస్తుంది.
అవి నేను లాభం నష్టం
నా లాభం బాత దొరుకుతాయి కానీ అది బాత
దొరుకుతుంది కానీ
గలా సైడ్ పడక మీద కూడా ఇదో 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 పెద్దది నెడితే
ఇంత పంపిస్తుంది. ఇది ఇలా వేయాలి ఫ్రెండ్స్. మాకు ఇవి అయితేనే మా చేపలు బాగా అలవాటు పడి ఉన్నాయి.
ఆ పురుగులు అయితేనే తింటాయి, లేకపోతే తినమ్మా.
బాగా
అయ్యో
దాని లోపల
అసలు వర్క్ అయితే కుదరలేదు కానీ బురద తెప్పలే.
ఇలా ఫ్రెండ్స్ మేము ఎంత కష్టపడుతున్నాము చేపల కోసం.
బండి రెండు మూడు బండి అంజించాము నేను.
వేరే మంది బండి చేయాలి ముందే కాదు ఉంది. రెండు గ్రీన్ వచ్చి వస్తుంది రీజన్.
ఊడి వస్తాం. ఇక్కడే ఫ్రెండ్స్ మేము మొన్న ఒకసారి కూడా పట్టామన్నమాట. కొద్దిగా చేపలు అయితే దొరికినాయి. ఇది అదే అటు కింద పక్క అయితే సిగడాం ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే పడదామని వెళ్తున్నాం. కొద్దిగా ఇదంతా బురద ఉంది, అయినా ఇట్లా వెళ్ళిపోదాం బండి మీద అని బండి వేసుకొని అయితే వెళ్ళిపోతున్నాం అనమాట అక్కడికి. ఇది అదే ఆ ఎండిపోయిన చెట్లు కాడి సిగడాం ఉంటుంది ఫ్రెండ్స్.
మేము వెళ్ళిన కాడే అక్కడే చాలా మంది దాకా కూర్చొని ఉన్నారు, ముగ్గురు నలుగురు దాకా కూర్చొని ఉన్నారు. ఇంకా మేము ఇంకా అక్కడేం పడతాంలే అని ఇంకా రిటర్న్ అయితే తీసుకొని వేరే చోటకి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇటే ఉంది ఫ్రెండ్స్ చెరువు అయితే. ఇది మొత్తం ఆస్పాక కాలనీ అన్నమాట. కేసీఆర్ కాలనీ ఉంటాయి ఇటే ఇల్లు కూడా. అయితే ఇటు వెళ్ళిపోదామని వచ్చాము. వచ్చేసరికి మొత్తం బురద బురదే ఉంది దారి అంతా. వెళ్తామో వెళ్ళలేమో తెలియట్లేదు. అటే ముందుకెళ్ళి చూద్దామని ఇంక అట్లే అయితే వెళ్ళిపోతాడు మా బాబాయ్ బై బైక్ తోలుకుంటా. ఇక్కడ వచ్చి చూసేసరికి దారి మరీ బురద బురదగా ఉంది. అటు కుదరదని ఇటైతే ఊరు మధ్యకే తిప్పుతుండు, గాలాలు వేసుకొని తిరుగుతు. కాసేదాకా ఊరు ఊరంతా తిప్పిండు మా బాబాయ్. ఊరు మధ్యలోనే గాలాలు పట్టుకొని తిరిగాం. ఇప్పుడేమో పొలాల పైన వెళ్తున్నాం. దారి అయితే మాకైతే దొరకట్లేదు చెరువు కట్ట దగ్గరికి వెళ్ళడానికి. ఇవాళ అసలు మేము చేపలు తింటామో లేదో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇవన్నీ జామాలు గుట్టలు అనమాట. జామాలు వేసి ఉన్న వాటిని పీకిచ్చారు. పెద్ద పెద్ద కుక్కర గోతులు ఉన్నాయి. కుక్కరితో తీపిచ్చారు కాబట్టి కొంచెం పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి అన్నమాట. మా బండి వెళ్ళడానికి కూడా కుదరట్లేదు, అంత ఇబ్బందిగా అయిపోయింది. ఇటు ఇటు దారి తప్పిపోయి వచ్చాం. దారి అటున్న దారేమో మొత్తం దున్నేసి జామాలు వేసేస్తున్నారు, దారి లేదు. మా బాబాయ్ అయితే ఇంక నన్ను దిగాను సరే, నేను ఇంక దిగాను. మా బాబాయ్ దారి ఎమ్మటైతే వెళ్ళనిస్తున్నాను అనమాట. అది మొత్తం ఇది అంత ఆస్పాక అనమాట. ఆస్పాక ఊరు వెనక్కున్నాం, ఎటు ఉందన్నమాట చెరువు ఊరు వెనకాల పక్క. ఏడి మా బాబాయ్ ఏడి కనబడడేంటి? ఇంకా అటు పోవాలి ఆ తాటి చెట్లకి అటు వెళ్తేనే.
చేపల కోసం మామూలు తిరగట్లేదు మామ మేమైతే. ఇప్పుడు లాస్ట్ ఒక చెరువు కాడికి వచ్చామన్నమాట. పెద్ద చెరువు ఇది. అదే కట్ట, ఇటు వెనకలే పక్కనే ఉంది కట్ట. మన బండి ఎక్కడానికి అయితే దారి లేదనమాట. ఇక్కడ ఒక దారి ఉంది, వెళ్ళిపోవచ్చు అనుకుంటలే. బండి వెనకలు వస్తుంది మామ. ఎక్కడ దొరుకుతాయేమో అక్కడ లేదో తెలియట్లేదు. ప్రస్తుతానికి అయితే కట్ట అయితే ఎక్కేసామా నేను.
మన బండి ఈడే వస్తుంది, ఇటు ఎక్కువ వస్తుంది. మా ఫైనల్గా అయితే చెరువు కాడికి అయితే వచ్చాం. బాగా ఏరి లోపడకు ఇటు కింద దింగుతాం దిగి.
వెళ్తే అట్లా ఇటు వస్తా, ఇటు దిగితే కానీ బండి.
చాలా జనం ఉన్నారే బాబాయ్.
ఉందా?
అది వెనక చూడు, కోతమంది లేరు. వాళ్ళు అక్కడ చూడు చాలా జనం ఉన్నారు.
మనకి మాత్రం
ఈ లెక్క మనకి నేను ఈ కేకే కూడా దొరుకుతుంది నాకు తెలుసు.
మళ్ళీ రాకి వస్తుంది అక్కడ ఇక్కడ అక్కడ మరి
వాటకడి వాటక తుంకినమ్మటాను పతక్క కాసేపు దాకా
వస్తుంది పలితే మనం వేడవాలి ఉంది.
అదే మున్నెడక దగ్గర వాటస్కి బండి ఈ బురద అది బస్ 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 ఏం జరంజా.
ఓ పెడతానండి.
ఫైనల్గా ఫిక్స్ చేస్తున్నాడే ఇగ్గాన మనకి హాయ్ పిండాలమని ఇవి బిందాక ముందు. ఫైనల్గా ఇక్కడ మా చేపల వేట. వరిమల్లు మామ మంచిగా దున్నున్నారు అసలు, మంచిగా సాలు సాలే కనబడుతున్నాయి మనకి. లాస్ట్కి చెరువు కూడా అచ్చుబాటు లేనట్టుంది, ఒక్క చేప కూడా మెదబాటు లేదు. వర్షం కూడా స్టార్ట్ అవుతుంది లాస్ట్కి గొయ్యి కాడికి వచ్చి. ఈరోజు మనకి దెంగందవలసిందేనే. అలవాటు కూడా కట్టదికే హగ్గ అబ్బడికి ఇదే.
మాకు ఇలా ఒక్క కొరమేను కూడా పడేటట్లేదు. మా బాబాయ్ అటు పక్క, నేను ఇటు పక్క గాలాలు వేసుకొని ఉన్నాం. అసలు ఇందాకేమో చెరువు కాడ, ఇప్పుడేమో చెరువు కింద కింద కాదు కానీ చెగడం అంటే కళ్యంగం కాడ అన్నమాట, నీళ్ళు వెళ్ళిపోయే కాడ. ఇక్కడ కూడా అసలు ఏమీ మెదపట్లేదు చేపలు అన్నది. చూసి చూసి మాకే మండి వచ్చేస్తుంది.
అమ్మ మళ్ళా చారు కదా. ఎర్ర మిందావా?
ఇవి ఫ్రెండ్స్ కొరమేను పిల్లలు అనమాట. ఇక్కడ ఉండే ఉంటది వీటి తల్లి కన్ఫంగా. ఈ పిల్లలు ఇక్కడ ఉన్నాయంటే ఈ కక్కుట్లోని గడ్డిలోని ఎక్కడ తిరుగుతూ ఉంటది. ఇది కనపడుతుంది అని చూద్దాం మన గాలానికి. మరి పిల్లలు అయితే గుంపు గుంపుకు తిరుగుతున్నాయి. దాన్ని పడేస్తాం లేదో చూడాలి.
ఏమమ్మా ఇప్పుడే పైకి వచ్చాం, కింద చూడలే.
మాకైతే ఒక్క చేప కూడా పడలేదు ఫ్రెండ్స్. అక్కడ కనబడ్డ కొరమైన పిల్లలు దాని తల్లి అని పడుద్ది అంటే అది కూడా పడలేదు. ఇంక లాస్ట్కి మండు వచ్చేసి ఇంక మేమైతే ఇంకా ఒడ్డెక్కేసినాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా మరి.